సార్ అయితే ఇప్పుడు tukkuguda మనకి శ్రీశైలం హైవేలో tukkuguda ఇప్పుడు బాగా వినిపిస్తున్న పేరు, లైక్ ఫ్యూచర్ సిటీ దగ్గరలో ఉంది కాబట్టి తుక్కుగూడకి బాగా, సో ఇది మనకి ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్ అని చెప్తే ఏం చెప్తారు మీరు దాని గురించి?
నెంబర్ వన్ థింగ్ ఏంటంటే తుక్కుగూడకి ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అవ్వకముందు డెవలప్మెంట్ అనేది అంత కనిపించలేదు. కాకపోతే ఎప్పుడైతే తుక్కుగూడకి మంచిగా పేరు వచ్చింది.
నమస్తే, ఇప్పుడు మనతో real estate expert Valluru Venkateswara గారు ఉన్నారు. సో ఆయనతో ఇవాళ మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఈ tukkuguda tukkuguda సరౌండింగ్స్ గురించి మనం ఆయనతో మాట్లాడదాం. అలాగే tukkuguda అనేది ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్ ఎలా అవుతుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో, సో ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ అయితే ఇప్పుడు tukkuguda మనకి శ్రీశైలం హైవేలో tukkuguda ఇప్పుడు బాగా వినిపిస్తున్న పేరు, లైక్ ఫ్యూచర్ సిటీ దగ్గరలో ఉంది కాబట్టి తుక్కుగూడకి బాగా ఇంపార్టెన్స్ అనేది పెరిగిపోయింది. సో ఇది మనకి ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్ అని చెప్తే ఏం చెప్తారు మీరు దాని గురించి?
ఇది కరెక్ట్గా ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషనా కాదా అనేది మీరే నిర్ణయించాలి. దానికి సంబంధించిన పాయింట్స్ అయితే నేను కవర్ చేస్తాను. నెంబర్ వన్ థింగ్ ఏంటంటే తుక్కుగూడకి ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అవ్వకముందు, అట్లానే మెట్రో రాకముందు డెవలప్మెంట్ అనేది అంత కనిపించలేదు. కాకపోతే ఎప్పుడైతే ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ అనేది ఫ్యూచర్ సిటీ అనేది అనౌన్స్ చేశారో తుక్కుగూడకి మంచిగా పేరు వచ్చింది.
పేరు వచ్చింది.
కారణం ఏంటంటే tukkuguda నుంచి మీకు మీరు చూసుకుంటే ఫ్యూచర్ సిటీకి వయా కొత్తూరు మీదకి వెళ్ళినా కానీ ఫ్యూచర్ సిటీకి సుమారుగా డిస్టెన్స్ ఒక ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి ఫ్యూచర్ సిటీ వస్తుంది. Most happening place future city కాబట్టి అక్కడ more than ten ten lakh employment అక్కడ జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఎంప్లాయ్మెంట్ పరంగా మనం చూసుకున్నా కానీ అక్కడ ఒక ఇది ఉంది. ఇంకోటి ఏంటంటే దాన్ని తుక్కుగూడలోనే ఎయిర్పోర్ట్ స్పెసిఫిక్ డెవలప్మెంట్స్ అన్నీ దీనికి వర్తిస్తాయండి. ఏది తుక్కుగూడకి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్, ఇది ఓఆర్ఆర్ ఓఆర్ఆర్ ఉంది, ఎయిర్పోర్ట్కి చాలా దగ్గర. లాజిస్టిక్ పరంగా ఎయిర్పోర్ట్లో ఏమైతే ఎయిర్పోర్ట్ దగ్గర ఏవేవైతే డెవలప్మెంట్స్ రాబోతున్నాయో ఇందాక ఒకటి చెప్పాను. నెంబర్ వన్ థింగ్ ఏంటంటే జిఎంఆర్ ఏరో సిటీ అనేది చాలా అద్భుతంగా డెవలప్ అవుతుంది ఫ్యూచర్లో. ఎందుకంటే ఆ fifteen hundred acres only G M R Aero City మీద చేస్తున్నారు. అక్కడ ఇండస్ట్రియల్ పార్క్స్ రాబోతున్నాయి. అట్లనే అక్కడ ఇంటర్చేంజ్, జిఎంఆర్ ఇంటర్చేంజ్ అనేది రాబోతుంది. ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ సిక్స్టీ ఏకర్స్లో ఉందన్నమాట. అదంటే బిజినెస్ పోర్టు. ఏదైనా ఎవరైనా కానీ గ్లోబల్ లెవెల్లో ఒక కన్వెన్షన్ సెంటర్స్ కన్వె ఇక్కడ మీటింగ్ జరపాలి, జీ ఫిఫ్టీన్ జీ ట్వంటీ ఏదన్నా ఇంటర్నేషనల్ లెవెల్లో వచ్చి చేయాలంటే ఆ లెవెల్లో ఉన్నట్టుగా అక్కడ ఫెసిలిటీస్ని డెవలప్ చేయబోతున్నారు. ఏది ఎయిర్పోర్ట్ అక్కడికి వచ్చేసి అక్కడ మీటింగ్ అటెండ్ అయిపోయి వెళ్ళిపోయి వెళ్ళిపోయే విధంగా ఆ విధంగా డెవలప్ చేయబోతున్నారు. ఆ ఇంటర్చేంజ్లు కానీ అట్లాంటి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏకర్స్లో కూడా వన్ థౌజండ్ ఏకర్స్లో కూడా ఇండస్ట్రియల్ పార్క్స్ రాబోతున్నాయి. So interchange then logistic parks కూడా రాబోతున్నాయి అన్నమాట. అంటే బిజినెస్ పోర్ట్లోనేమో ఆఫీస్ స్పేస్లు, కమర్షియల్, రీటైల్ అనేది రాబోతుంది. అట్లనే ఏ స్పే ఏరోస్పేస్కి సంబంధించి ఏవియేషన్ పోర్ట్ అనేది కూడా రాబో రాబోతుంది. ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ వర్క్ జరుగుతూ ట్రైనింగ్ సెంటర్స్ కానీ, ఏ అంతట్లోనే ఎయిర్ క్రాఫ్ట్ రిపేర్ ఎంఆర్ఓ సెంటర్స్ కానీ ఆల్రెడీ ఆపరేషన్ అన్నమాట. ఎంఆర్ఓ అంటే మెయింటెనెన్స్ రిపేర్ అన్నమాట. అది లాజిస్టిక్ పోర్ట్ కూడా అంతేనండి. Almost it is also near about sixty ఏకర్స్లో logistic port, పెద్ద పెద్ద షెడ్లు ఉన్నాయి అనమాట. అక్కడ నేను చూడటం జరిగింది అనమాట. రీసెంట్గా కూడా విజిట్ చేయడం, నా నేను ఎయిర్పోర్ట్లో ఆల్రెడీ పనిచేశాను కాబట్టి ఇది ఇది లాజిస్టిక్ పోర్ట్ ఒకటి. ఇంకోటి వచ్చేలాకే ఫన్ పోర్ట్. ఫన్ పోర్ట్లు అంటే ఎంటర్టైన్మెంట్, మన ఎంటర్టైన్మెంట్ సంబంధించిన అన్నీ అక్కడ రాబోతున్నాయి అనమాట. పూర్తిగా మనకి fun port, education edu port, edu port అంటారు, ఎడ్యుకేషన్ పోర్ట్. ఆల్రెడీ ఒక మేనేజ్మెంట్ బిజినెస్ సిసిఎల్ఆర్ అని ఒక బిజినెస్ ఎంబీఏ ఆల్రెడీ ఆపరేషన్లో ఉంది. అట్లనే ఎంఈటి ఎంఈటి కూడా యూనివర్సిటీ అనేది అక్కడ రాబోతుంది. ఇంకోటి ఏంటంటే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఆల్రెడీ అక్కడ వచ్చేసింది. దాని దగ్గరగా చిన్మయ స్కూల్ విద్యాలయం అనేది అక్కడ ఆపరేషన్లో ఉంది. అట్లనే దానికి తగ్గ దగ్గరగానే ఆగాఖాన్ అకాడమీ కూడా కొంచెం దగ్గరగా అక్కడ కూడా ఉందన్నమాట. అంటే ఎడ్యుకేషన్ పరంగా ఎడ్యు పోర్ట్ డెవలప్ అవుతుంది, లాజిస్టిక్ పోర్ట్ డెవలప్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే హెల్త్ పోర్ట్ ఏంటంటే ఎక్కడైనా కానీ విదేశాల్లో ఎవరైనా కానీ ఆఫ్రికన్ కంట్రీస్ కానీ, సౌత్ ఈస్ట్ కంట్రీస్ కానీ, సౌత్ ఈస్ట్ ఏషియా, ఈ మిడిల్ ఈస్ట్ వాళ్ళు కానీ, వీళ్ళ కంట్రీస్లో ఒక ట్రీట్మెంట్ ఏదైనా మనకి మెడికల్ ట్రీట్మెంట్ కాస్ట్ ఇక్కడ వన్ ఫోర్త్లో మనకి ఇండియాలో అవైలబుల్ ఉంది. దాన్ని అడ్వాంటేజ్ తీసుకుంటానికి హెల్త్ టూరిజం డెవలప్ చేసే విధంగా ఇప్పుడు ఇక్కడ డెవలప్ చేయబోతున్నారు. ఫెసిలిటీస్, హాస్పిటల్స్ కానీ, ల్యాబ్స్ కానీ, ఫెసిలిటీ డాక్టర్స్ అవైలబిలిటీ కానీ, ఆ విధంగా సంబంధించిన ఫెసిలిటీస్ అనేది ఏర్పరచబోతున్నారు. నెక్స్ట్ టూ ఇయర్స్లో అక్కడ మంచిగా అద్భుతంగా అనేది డెవలప్మెంట్ అనేది జరగబోతుంది.
సరే,
దానివల్ల tukkuguda మీద ఎఫెక్ట్ ఉంటుంది.
tukkuguda అంటే తుక్కు గురించి మాట్లాడినప్పుడు కనెక్టివిటీ గురించి మాట్లాడితే ఎట్లా ఎట్లా ఉంది సార్ కనెక్టివిటీ?
కనెక్టివిటీ పరంగా చూసుకుంటే కనుక airport hardly five three to four kilometres డిస్టెన్స్లో ఉంది, దాని దగ్గరేను ఓఆర్ఆర్ మీదే ఉంది. అక్కడ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వెళ్ళాలంటే శ్రీశైలం హైవే మీదకి వెళ్ళొచ్చు. శ్రీశైలం హైవే ఫాలో అయితే అక్కడికి వెళ్ళాలి అంటే ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. కనెక్టివిటీ ఆల్మోస్ట్ it is ఇప్పుడు ఒకప్పుడు శంషాబాదు tukkuguda అనేది అవుట్స్కట్స్ అనేది ఇప్పుడు సెంటర్ అవబోతుంది. ఎందుకంటే దాని తర్వాత కూడా సిటీ అనేది డెవలప్ అవబోతుంది కాబట్టి రేపు నెక్స్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్లో అది ఒక సెంటర్ అనేది tukkuguda అనేది ఒక సెంటర్ అన్నది అవబోతుంది అనమాట. దానివల్ల ఇంకోటి ఏంటంటే ట్రికిల్ ఎఫెక్ట్ అంటే ఎక్కడైతే సాచురేషన్ పాయింట్ అయితే వస్తుందో, రేట్స్ ఎక్కువ ఉంటుందో అక్కడి నుంచి తక్కువ రేటు ఉన్న ప్రదేశాల్లో real estate పరంగా జనాలు వచ్చేసి సెటిల్ అయ్యి ఇక్కడి నుంచి ట్రావెల్ చేస్తారు. కొంచెం డిస్టెన్స్ ఎక్కువైనా కానీ తక్కువ రేట్ ఎక్కడ ఉంటుందో. ఇప్పుడు తుక్కుగూడలో ఇది వెస్ట్తో పోల్చుకుంటే, అట్లా శంషాబాద్తో పోల్చుకుంటే, బుడ్వేల్తో పోల్చుకుంటే తక్కువ రేట్ ఉంది అన్నమాట. ఇక్కడ అన్నిటి కనెక్టివిటీ అద్భుతంగా ఉంది. ఓఆర్ఆర్ దగ్గర regional ring road, Srisailam highway, Srisailam highway అద్భుతంగా డెవలప్ చేయబోతున్నారు. సిక్స్ లేన్ రోడ్ అక్కడ రాబోతుంది శ్రీశైలం హైవే.
శ్రీశైలం హైవే ఇంకోటి ఏంటంటే అద్భుతంగా
సార్ అయితే శ్రీశైలం హైవేలో ఎక్కడ మనకి సిక్స్ లైన్ రోడ్డు అంటే వర్క్స్ ఎక్కడ కనిపించలేదు ఇప్పటివరకు.
అప్రూవల్ అయితే అయిందండి. ఇది ఫ్యూచర్ ఫ్యూచర్లో సిక్స్ లేన్
లైక్ ఇప్పుడు మనకి సంగారెడ్డి హైవేలో కనిపిస్తుంది అండ్ బెంగళూరు హైవేలో కూడా కనిపిస్తుంది సిక్స్ లైన్ వర్క్స్ అనేవి. బట్ ఈ శ్రీశైలం హైవేలో అది
శ్రీశైలం హైవే కూడా చేయబోతున్నారు. దాన్ని దాంట్లో ఇంకోటి ఏంటంటే శ్రీశైలం హైవే ఇప్పుడు ఏంటంటే దానికి కూడా చాలా ప్రామినెన్స్ వచ్చింది.
అప్రూవల్ వరకు వచ్చిందంట.
ఇంకో ఒకటి ఏంటంటే రెండు డెవలప్మెంట్స్ ఉండబోతున్నాయి అక్కడ. సోమశిల దగ్గర ఆంధ్రాని తెలంగాణని కలుపుతూ ఏంటంటే ఒక three kilometres suspension bridge, cable suspension bridge అనేది రాబోతుంది. దానివల్ల కూడా ఏంటంటే అద్భుతంగా ఒక టూరిస్ట్ స్పాట్ అనేది డెవలప్ అయిపోతుంది. దానివల్ల మళ్ళీ ఇంకోటి ఏంటంటే సిక్స్టీ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అక్కడ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ ఉంది, నల్లమల ఫారెస్ట్. అక్కడ సిక్స్టీ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అండర్ ఓవర్ హై రేజ్ చేసేసి థర్టీ ఫీట్ హైట్గా చేయబోతున్నారు. అంటే ఇప్పుడు వరకు అయితే నైట్ టైం అక్కడ అలో చేయట్లేదు అటు ఆరు. ఇప్పుడు దాన్ని అది ఆ ప్రాబ్లం అది సాల్వ్ అయిపోతే ఏంటంటే దానివల్ల ఎయిటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ తగ్గబోతుంది. ఎక్కడికి? తిరుపతికి, హైదరాబాద్ తిరుపతి, హైదరాబాద్ చెన్నై. అంతకుముందు తిరుపతి ఫైవ్ ఎయిటీ కిలోమీటర్స్, ఇది వస్తే ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్. అంటే ట్రాఫిక్ అంతా అంతకుముందు కర్నూలు మీదకి వెళ్ళేది, బెంగళూరు హైవే కర్నూలు మీదకి వెళ్ళేది తిరుపతి వెళ్ళాలంటే. ఇప్పుడు ఇటువైపు డైవర్ట్ అంటే శ్రీశైలం హైవే మంచిగా డెవలప్మెంట్ పోతుంది.
సార్ ఇప్పుడు మనం శ్రీశైలం హైవేలో ఇండస్ట్రియల్ ఇండస్ట్రీస్ గురించి మాట్లాడుకున్నా లేదా IT companies గురించి మాట్లాడుకున్నా ఏం రాబోతున్నాయి సార్ అక్కడ?
కంపెనీస్ పరంగా ఏంటంటే శ్రీశైలం హైవేకి ఒకటి ఏంటంటే ఎక్కువ గ్రీనరీ అండి, ఎక్కువ peri urban zone, conservative zone, peri urban zone ఎక్కువ. అందుకని మీకు ఎక్కువ రెసిడెన్షియల్ మీకు ఎక్కడ పెద్దగా కనిపించవు, ఎక్సెప్ట్ సమ్ విల్లాస్. మీరు కందుకూరు చూసుకున్నారండి, కొన్ని కొన్ని రోడ్డు పక్కన అయితే కొన్ని కొన్ని రెసిడెన్షియల్ ప్లాట్స్ అయితే ఉన్నాయి, ఎక్కువ విల్లాస్. ఎందుకని tukkuguda ఆ ప్రాంతంలో కానీ మీరు అక్కడి నుంచి శ్రీశైలం చూసుకుంటే ఎక్కువ విల్లా కల్చర్. ప్లాటింగ్ ఎక్కడ వచ్చింది చూడండి, ఎక్కువ కడతలు, మైసిగండి అక్కడ ఎక్కువ వచ్చింది ప్లాట్స్. ఇక్కడ కూడా కందుకూరులో కొన్ని ఏరియాస్లో ఉన్నాయి, కానీ ప్లాటింగ్ అంటే ఆ ఏరియా శ్రీశైలం హైవే అనేది యాక్చువల్గా ఏంటంటే ఒక గ్రీనరీకి టెంపరేచర్ కానీ చాలా అద్భుతంగా ఉంటుంది అన్నమాట. అందుకు అందుకని పెరి అర్బన్ జోన్, రాచులూరు ఆ ప్రాంతంలో ఫారెస్ట్ ఏరియా ఉంది, రెండు మూడు చోట్ల ఫారెస్ట్ ఏరియా ఉంది రాచులూరు ఆ ప్రాంతంలో, కడతల ఆ ప్రాంతంలో, ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత కడతల మైసిగండి దాటిన తర్వాత కూడా ఒక ఫారెస్ట్ ఏరియా ఉంటుంది అన్నమాట. దీనివల్ల ఏంటంటే కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి అక్కడ. దానివల్ల ఏంటంటే మీరు ఓన్లీ ఎంప్లాయ్మెంట్ పరంగా చూసుకుంటే ఈ ఫ్యూచర్ సిటీ అనేది మీరు చూసుకోవాలి. ఏది ఫ్యూచర్ సిటీ, రేపు రాబోయే ఫ్యూచర్ సిటీ అక్కడ ఎంప్లాయ్మెంట్ రా దాని యొక్క ఇంపాక్ట్ అనేది శ్రీశైలం హైవే మీద ఉంటుంది. ఇంకోటి ఎంప్లాయ్మెంట్ పరంగా చూసుకుంటే ఇటువైపు శ్రీశైలం హైవే ఇటువైపు మహేశ్వరం ఉంది, ఆ ఏరియాలో ఎలక్ట్రానిక్ క్లస్టర్ ఉంది, అక్కడ డిఫరెంట్ ఎస్ఈజెడ్ ఎస్ఈజెడ్ రాబోతున్నాయి, అక్కడ ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది. అదే ఏరియాలో మీకు దానికి తగ్గట్టుగా కూడా దానికి దూరంగా రావిర్యాల డెవలప్ అవబోతుంది, అది ఆదిబట్ల డెవలప్ అవుతుంది. దాని ఎఫెక్ట్ కూడా ఇక్కడ నుంచి కూడా ట్రావెల్ చేయడానికి అది ఉంటుంది కాబట్టి శ్రీశైలం హైవే ఈ ప్రాంతంలో. అందుకని ఆ ప్రాంతంలో శ్రీశైలం హైవేకి ఏంటంటే రెసిడెన్షియల్ పరంగా కొన్ని ప్లేసులు ఉన్నా కానీ అద్భుతమైన మంచి ప్రాజెక్ట్స్ ఉన్నాయి అక్కడ.
అది బీటీఆర్ బీటీఆర్ ప్రాజెక్ట్ ఉంది. అక్కడ మీకు స్క్వేర్ యార్డ్ కూడా వచ్చేసరికి sixty thousand per square yard ఉంది. అట్లనే ఇంకా శ్రీనిధి అవుతుంది, అక్కడ thirty five thousand per square yard చెప్తున్నారు. అదే ఇంకా గ్రీన్ రిచ్ అనేది ఒక ప్రాజెక్ట్ శ్రీశైలం హైవే ఆనుకొని వస్తుందండి. ఫైవ్ ట్వంటీ ఏకర్స్లో గ్రీన్ రిచ్ ఎస్టాబ్లిష్మెంట్. అక్కడ villas, different integrated projects, golf course, ఇట్లా డిఫరెంట్గా మంచి అద్భుతంగా ఉంటుంది. నేను విజిట్ చేయటం జరిగింది. లోనకి అందరికీ వెళ్ళటానికి లేదు. ప్రస్తుతం కూడా only some authorised persons allow చేస్తారు ఇన్సైడ్ అనమాట. ఫుల్లీ గేటెడ్గా చేసేసి ఎవరికి అంటే అక్కడ అంటే ఏమేమి రాబోతున్నాయి ప్రాజెక్ట్స్ గురించి చెప్తే అక్కడ బీటీఆర్ విల్లాస్ కానీ ఇక్కడ ఇది కానీ అట్లే నార్త్ స్టార్ విల్లాస్ కూడా రాబోతున్నాయి అదే అదే రోడ్లో, ఏది శ్రీశైలం రోడ్లో. ఇట్లా డిఫరెంట్ ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయి మనకు. ఆల్రెడీ విల్లా ప్రాజెక్ట్స్ అయితే మనకు ఆ ఏరియాస్లో బాగానే ఉన్నాయి. వర్టెక్స్ వాళ్ళు కూడా వచ్చారు అక్కడ tukkuguda కొంచెం ముందుగా twelve thousand rupees per square yard for S F T చెప్తున్నారు వాళ్ళు. ఈ విధంగా డిఫరెంట్ ప్లేస్లు అక్కడంతా అక్కడంతా విల్లా కల్చర్ అండి. tukkuguda ఆ ప్రాంతం అంతా విల్లా కల్చర్. ఎక్కడ వరకు విల్లా కల్చర్ అప్ టు కందుకూరు వరకు. ఆ తర్వాత మళ్ళీ కొంచెం రెసిడెన్షియల్ ఉండటం వల్ల కడతలు, ఆ మైసిగండి ఈ ప్రాంతం మళ్ళీ ప్లాటింగ్ కల్చర్, ఎక్కువ ప్లాట్స్ ఏ ఉండటం. ఆ విధంగా కూడా ఏంటంటే ఫ్యూచర్లో మంచిగానే డెవలప్మెంట్ అనేది అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే ట్రాఫిక్ కూడా బెంగళూరు ట్రాఫిక్ కొంతవరకు ఈ తిరుపతి, చెన్నై వెళ్ళాలనుకునే వాళ్ళు ఇటువైపు షిఫ్ట్ అవుతానికి అవకాశం ఉంది. అదే ఫ్యూచర్ సిటీ ఇటు రావడం వల్ల కొంత ట్రాఫిక్ ఫ్యూచర్ సిటీ అదే త్రీ థర్టీ ఫీట్ రోడ్ మీద కూడా ఎఫెక్ట్. దీని ప్యారలల్ ఆల్మోస్ట్ ఈ త్రీ థర్టీ ఫీట్ రాబోతున్న parallel Srisailam highway hardly distance of fifteen kilometres డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట. ఎందుకంటే మీకు త్రీ థర్టీ ఫీట్ రోడ్లోనే నైట్ సఫారీ కూడా ప్లాన్ చేస్తున్నాడు. ఎందుకంటే ఫారెస్ట్ ఏరియా ఉంది మీకు కడతల దగ్గర, అక్కడ నైట్ సఫారీ కూడా చేస్తారు. అంటే టూరిస్ట్ ప్లేస్లో కూడా ఒక శ్రీశైలం హైవే ఒక టూరిస్ట్ హబ్ పరంగా కూడా మంచిగా డెవలప్ అవుతుంది. ఇది ఎటు శ్రీశైలం ముందు జనాలు వెళ్తూ ఉంటారు. అట్లనే త్రీ కిలోమీటర్ దగ్గర సోమశిల దగ్గర బ్రిడ్జ్ రాబోతుంది, అది ఒక కేబుల్ బ్రిడ్జ్ రాబోతుంది. అక్కడ అక్కడ కూడా టూరిస్ట్ని ఆకర్షించే విధంగా కొన్ని కొన్ని ఇనిషియేటివ్ ఇనిషియేటివ్ గవర్నమెంట్ తీసుకోబోతుంది అనమాట.
సార్, tukkuguda నుంచి మంచి డీటెయిల్స్ ఇచ్చారు సార్. సో ఇప్పుడు మా వ్యూవర్స్ కనుక మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే మీ డీటెయిల్స్ ఒకసారి షేర్ చేయండి.
డెఫినెట్ అండి. మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నా నా ఫోన్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, వాట్సాప్ కూడా చేయొచ్చు. నా phone number eight one two one seven four double eight five zero. ఇంకోటి మీ మా వ్యూయర్స్ అందరికీ ఏంటంటే నేను ఏది వీడియో ఇచ్చినా కానీ ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా it is for the purpose of the knowledge. You can improve the knowledge in ఎప్పుడైతే నాలెడ్జ్ మీకు ఉంటుందో, నేను ఆల్రెడీ ఇవన్నీ విజిట్ చేసిన ప్లేసాలే, ఓన్లీ విజిట్ చేయకుండా ఇది చేసినవి కాదు, అన్నీ విజిట్ చేసిన ప్రాంతాలేను. ఏంటంటే మొత్తం ప్రాక్టికల్గా ఉండటం వేరు, మామూలుగా ఏమి చూడకుండా కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు. అద్భుతాలు జరుగుతున్నాయి, అద్భుతాలు కాదు కన్జర్వేటివ్ ఎస్టిమేట్స్ నేను ఇస్తాను ఇప్పుడు. అందుకని ఇంకోటి ఏంటంటే మీరులో ఎవరైనా కానీ మంచి నాలెడ్జ్ ఉండోళ్ళు ఉండారు, మీరు చూసేవాళ్ళు కూడా. మీకు సంబంధించిన ఏదైనా ప్రాజెక్టు మంచిది అనిపిస్తే మీరు మీరు కామెంట్ చేయొచ్చు, మంచి ప్రాజెక్ట్. ఎందుకంటే నేను కస్టమర్కి ఎవరైనా నాకు ఫోన్ చేస్తే, నేనైతే రేటు ఫోన్ చేయను అంత నేను ఎవరైనా ఫోన్ చేస్తే వాళ్ళకి మంచి ప్రాజెక్టు పలానా రోడ్లో, పలానా హైవేలో, పలానా ఏరియాలో ఉంది అని చెప్పుకోవడానికి వాళ్ళకి మీరు పది మందికి సహాయం చేసిన వాళ్ళు అవుతారు. మంచి ప్రాజెక్ట్ అన్ని విధాల అప్రూవల్ ఉండాలా, దాని కండిషన్స్ అప్రూవల్ ఉండాలా, అది ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వచ్చే విధంగా ఉండాలా, ఏ విధమైన రిస్క్ అనేది పెద్దగా లేకుండా ఉండాలా, అన్ని కనెక్టివిటీ పరంగా ఫ్యూచర్లో డెవలప్మెంట్ ఆ చుట్టుపక్కల ఏముండనేది ఒక ప్రాజెక్ట్స్ అనేది. ఎందుకంటే చాలామంది ఇప్పుడు కూడా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసి నష్టపోతున్నారు, అది జరగకూడదు. మనం ప్రొఫెషనల్, we are educated. ఇప్పుడు ప్రొఫెషనలిజంగా మనం real estate చేయాలనుకున్నప్పుడు ఏంటంటే మనలో మనం షేర్ చేసుకుని మంచి ప్రాజెక్ట్స్ అనేది మనం ఎంకరేజ్ చేయాలి. బ్యాడ్ ప్రాజెక్ట్స్ మనం డిస్కరేజ్ చేస్తూ మంచి ప్రాజెక్ట్స్ ఎంకరేజ్ చేస్తే ఆటోమేటిక్గా కొన్ని రోజులకి మోసాలు అనేది తగ్గడానికి అవకాశం ఉంది. Thank you very much.
Thank you sir, thank you.
Thank you.